నమస్తే మీరు చూస్తున్నారు వాయిస్ కావలి పట్టణంలోని దొడ్ల మనోహర్ రెడ్డి నారాయణ కళ్యాణ మండపంలో కావలి ఒకటవ పట్టణ ఎస్ఐ జమాల్ వలి ఉద్యోగ విరమణ కార్యక్రమం శుక్రవారం రాత్రి ఘనంగా జరిగింది ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని జమాల్ వలిని శాలువాతో సత్కరించి ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జమాల్ వలి నలభై మూడు సంవత్సరాల పాటు పోలీస్ శాఖలో విశిష్ట సేవలు అందించారని క్రమశిక్షణ అంకిత భావం నిజాయితీతో పనిచేశారని కొనియాడారు ఆయన సేవలు యువ పోలీస్ అధికారులకు ఆదర్శమని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో సీనియర్ పోలీస్ అధికారులు సిబ్బంది జమాల్ కుటుంబ సభ్యులు స్థానిక నాయకులు పాల్గొన్నారు 48 వేల మంది దివంగల గామ సార్ నిడిచిన ప్రభుత్వము ఒకేసారి ఇండుతారు దాదాపు పార్టీకిని వారి పట్టున మనం మాట్లాడుకున్నాం పార్టీకై బంధుగా మీరు సరేవరాజీ భక్తి

పోలీసు ఉన్నతాధికారులు అందరూ కూడా కలిసి వారి సన్మాన కానీ నిజంగా మంచి చెప్పారు జపాయి తొమ్మిదవ సంవత్సరంలో నా రూట్ సుభావి వాలీబాల్ నేషనల్ ప్లేయర్ ఉండారు

ఆ ధర్మాలు పోతే ఆ కుటుంబంలో వాళ్ళ ఇద్దరి పిల్లలు ఆడపిల్లలతో కానీ వాళ్ళ కుమారుడితో అన్ని ఎడికేషన్ విషయాలు కూడా జనాలు నాతో పాలు పంచుకునేవాడు ఎప్పుడు కదా బిడ్డలు ఎడ్యుకేషన్ పూర్తయిన వల్ల నాకు వచ్చి మన ఈరోజు పూర్తయింది పెళ్లి చేస్తున్నాను చెప్పాడు

What you அவகாஷத்தின மா போலீஸ் டிபார்ட்மெண்ட் அல்லது மா எம்எல்ஏ